హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలు కూల్చి చెరువులను రక్షించాల్సిందేనని BJP స్పష్టం చేసింది. ఆక్రమణల తొలగింపు పేరిట పేదల జోలికి వస్తే సహించబోమని మల్కాజ్గిరి MP ఈటల రాజేందర్ తేల్చి చెప్పారు.
ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఈయనే ఇదే కొత్త రాష్ట్రం ఏర్పడ్డట్టుగా, ఈయనే తొలి ముఖ్యమంత్రి అయినట్టుగా, నా తమ్ముడైనా క్షమించా, నా పార్టీ క్షమించా అని చెప్పి మీడియాతో, సోషల్ మీడియాతో ఇవాళ ట్రెండింగ్లు చేయించి ప్రజల్ని ఎట్లా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారో తాత్కాలికంగా విజయం సాధిస్తుండొచ్చు కాక దీర్ఘకాలంగా అది విజయం సాధించలేదని చెప్పి నేను. నీకు కనబడుతున్నది ఎన్కన్వెన్షన్ కావచ్చు, నీకు కనబడుతున్నది రేపు ఇంకో ఫామ్ హౌస్ కావచ్చు, నీకు కనబడింది ఒకటి ఉన్నది. నా చెరువులలో ప్రభుత్వమే స్వయంగా పట్టాలిచ్చి ఇండ్లు కట్టుకున్న 40 ఏళ్ల క్రితం కరెంటు కనెక్షన్లతో, నీళ్ళ కనెక్షన్లతో ఇలా పన్నులు కట్టి ఇవాళ మురికి కుప్పల్లో బతికేటువంటి నా 60 గజాలు ఉన్నటువంటి మా పేదల గురించి మీకు అర్థమైందని చెప్పి అడిగినా నేను. వందల మంది ఇలా ఒక్క అస్మాత్పాడి చెరువులో 125 మందికి నోటీసులు వచ్చినాయి, ఒక అలవాల చెరువులో 120 మందికి నోటీసులు వచ్చినాయి. నా సరూర్ నగర్ చెరువులో చెరువు పైన ఉంటుంటే ప్రజలు వణికిపోతున్నారు ఇవాళ.